హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా మేకకాలు సూప్ అండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. మంచిగా ఉప్పు వేసి మంచిగా కడిగి శుభ్రం చేసుకొని పెట్టుకున్నామండి. మేక కాళ్ళండి ఇట్లా చిన్న సైజులో కట్ చేసుకొని శుభ్రంగా కడిగి అందులోనే కొద్దిగా ఆయిలు, కొద్దిగా పసుపు వేసి బిర్యానీ ఆకు ఒక రెండు బిర్యానీ ఆకు, మరాఠీ మగ్గ, అనాస పువ్వు, చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక యాలక్కాయ వేసి మూత పెట్టి కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా కోసుకొని ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు, నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా మూత పెట్టి ఉడికించుకోవాలి. సూపులోనికి సోంపు, జీలకర్ర, మిరియాలండి ఈ మూడు కలిపి దంచి పౌడర్ చేసుకోవాలి. ఇలా తయారైద్దండి. ఇలా మంచిగా ఇట్లా ఉడికిపోయిద్దండి మొత్తం ఇట్లా. ఇందులో మనం నూరి పెట్టుకున్న ఆ పొడి వేసేసుకోవాలి. సోంపు, జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పది నిమిషాలు మరగనివ్వాలండి. సూప్ బాగా మరిగిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కావాల్సినవి కరివేపాకు, సోంపు, ఉల్లిపాయ, బిర్యానీ ఆకు కొద్దిగా ఒక ఆకేనండి, నాలుగే నాలుగు మిరియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, లవంగాయి, కొత్తిమీర. ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దాం. గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. అందులోకి ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాయ, కొద్దిగా కరివేపాకు, మిరియాలు, సోంపు వేసి తాలింపు పెట్టేసుకోవాలి. ఇలా తాలింపు మరిగా ఈ మరిగించుకున్న సూపుని ఇందులో పోసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక రెండు సెకండ్లు మరిగించుకొని దించుకోవాల్సిందేనండి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా మేకకాలు సూప్ అండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ సూప్ని ఉట్టిగా తాగొచ్చు, మంచిగా ఇట్లా మరిగిపోయి మొత్తం రసం అంతా దిగిపోయి ఉంటుందండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు సైతం చాలా ఇష్టంగా తింటారండి. రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.